ఇన్ యూనివర్సిటీలో కల్చరల్ యాక్టివిటీస్ కింద ప్రీ రిలీజ్ ఈవెంట్స్ మీరు కండక్ట్ చేస్తున్నారు, fine.
Yes.
But few films are certified as A rated. For example, Animal movie ఉంది, complete A rated, which is not suppose to show for, I mean, maybe children, I mean to say ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు చూడకూడదు. అలాంటి ఫిలిమ్స్ మీరు ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు?
బేసిక్లీ ఏమవుతుందంటే, I tell you, pre release అంటే it is not release of the movie. అంటే we're not showing the entire movie, it is just a pre release. What they want, students రావాలి, వాళ్ళందరూ యాక్టర్స్ రావాలి, ప్లేస్ రావాలి, పెద్ద ప్లేస్ ఉండాలి. ఇప్పుడు ఇంత పెద్ద ఏరియా క్యాంపస్ ఇంకా ఎవరికి లేదు. ఇంకోటి మాక్సిమం ఇప్పుడు స్టూడెంట్స్, ఇంకోటి మాట, మన దగ్గర స్టూడెంట్స్ చదివేది వాళ్ళందరూ 18+ ఉన్నారు. మన దగ్గర వచ్చిన స్టూడెంట్స్ అందరూ 18+ ఉన్నారు.
బట్ it's not ఆ ఫిలిం మీద చాలా నెగిటివిటీ కూడా ఇప్పుడు వస్తుంది రీసెంట్ టైమ్స్లో, కంగనా రనౌత్ కావచ్చు, కిరణ్ రావు.
ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఇప్పుడు పద్మావత్ మూవీ వచ్చింది, దానికి కూడా ఏదో తీసిర్రు. ఇప్పుడు ఏదో ఒకటి మూవీ వస్తుంది. ఇప్పుడు ఏమైతుంది, క్రిటిక్స్ అంటే పనినే అది, ఏదో ఒకటి తీస్తానే ఉంటారు, నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం.
మీకు పర్సనల్గా యానిమల్ మూవీ నచ్చిందా?
నేను చూడనే చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మరి మీ దగ్గర
ఎందుకంటే కాదు, no no no, she's right. Actually నేను ఎందుకు చూడలేదంటే నాకు టైం లేదు. నాకు చాలా సార్లు లేకపోతే ఛాంపియన్స్ ఎట్లా తీసుకోవాలి అవార్డు చెప్పు, నీకు చేంజ్ ఎట్లా తీసుకోవాలి చెప్పు. మూవీ చూసుకుంటా కూర్చుంటే నేను చూడాలి, నేను చేయలేను కదా ఈ పని. Thank you.